నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న ఈ ప్లేస్ అంతా నేను కొత్తగా మొక్కలు పెంచుకోవడం స్టార్ట్ చేసిన ప్లేస్ అనమాట. అసలు ఇక్కడికి వెళ్తే చుట్టూ అంతా నెమళ్ళు అంతా తిరుగుతూ ఉన్నాయి. ఇది అంటే ఎప్పుడో ఒక 10 years back వేసిన వెంచర్ అండి. ఇదంతా ఎవరు ఇక్కడ ఏమి ఇల్లు కట్టలేదు, వెనకాల ఎక్కడో ఒకటి కంటైనర్ హౌస్ ఉంది. ఇదంతా ఇలా ఓపెన్ ప్లేస్ అనమాట, కంప్లీట్గా ఎండ తగులుతుంది. మనకి ఎంతసేపు నెమళ్ళు తిరుగుతూ అది బాగా అరుస్తూ చాలా బాగుందన్నమాట. పిట్టలు ఎగరడం అంతా బాగుంది. నాకు వ్యవసాయం అంటే ఇష్టం. పొలం కొనుక్కుందాం అంటే ఇప్పుడు ఎక్కడ చూసినా ఎకరం కోట్లలో ఉంది. సో ఇంక పొలం కొనుక్కునే పరిస్థితి లేదు. అసలు నేచర్ అయితే చాలా బాగుంది, మీరే చూడండి నెమళ్ళు తిరుగుతూ ఉన్నాయి. ఇంకా నాకు మొక్కలు పెంచుకోవాలి, వ్యవసాయం అంటే చాలా ఇష్టం అనమాట చిన్నప్పటి నుంచి. ఇంకా కోరిక తీరదు, పొలం కొనుక్కునే కోరిక అయితే తీరదు అనేది అర్థమైన తర్వాత నాకు సిటీకి చాలా దూరంలో ఒక చిన్న సైట్ ఉంది. సరే ఇందులోనే నేను నాకు ఇష్టమైన మొక్కలు పెంచుకోవాలని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టించి, అంటే ఎకరాలు ఉంటేనే పొలం కాదు, నాకున్న గజాల్లో స్థలంలోనే నేను ఎంతో కొంత పండించుకోవాలి, కనీసం మన ఫ్యామిలీకి సరిపోయే కూరగాయలైనా పండించుకోవాలనే కోరికతో ఇలా స్టార్ట్ చేశాను అనమాట. ఇదిగోండి బయట కూడా ఫెన్సింగ్ వేసేసి ఇక్కడ కూడా కొన్ని పూల మొక్కలు పెడదామని. అంటే ఇది ఎప్పుడో 10 years above back చేసిన వెంచర్ అండి ఇది. సో అంతకుముందు ఎప్పుడో వ్యవసాయం చేసేవాళ్ళు, అంతకుముందు కెమికల్స్ వేసిన ఎరువులు, ఇప్పుడు ఈ 10 years నుంచి ఇంకా ఇందులో ఏమీ వేయలేదు కాబట్టి సో అదంతా కెమికల్స్ ఉన్నాయి ఎప్పుడో వాషౌట్ అయిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులో ఏ విధమైన కెమికల్స్ ఏమీ లేకుండా కంప్లీట్గా నేనే తయారు చేసుకున్న ఎరువులు, అంటే ఇంట్లో కిచెన్ వేస్ట్ నుంచి వచ్చిన ఎరువులు, అలాగే పురుగు మందులు కూడా ఇంట్లోనే తయారు చేసి కంప్లీట్ న్యాచురల్గా పండించాలని కోరికతో నేను స్టార్ట్ చేయాలనుకుంటే మా ఫ్రెండ్ మణి గారికి కూడా ఈ మొక్కలు పెంచడం అంటే ఇష్టం ఉండి సరే మన ఇద్దరం వెళ్ళి చేద్దామని తను నన్ను ఎంకరేజ్ చేసేటప్పటికి మేము ఇంక ఇక్కడ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టించి స్టార్ట్ చేసాం అనమాట.
ఇదిగోండి అంతా ఇంకా ఎంత ఆనందంగా ఉందంటే ఈ మట్టిలో ఇలా మొక్కలు పెడుతూ, అంటే ఇప్పుడు పిల్లలకి మట్టిలో నడవాలన్నా కూడా ఇష్టం ఉండదు. ఎప్పుడు మేము చిన్నప్పుడు ఈ మట్టిలో నడుస్తుంటే కాళ్ళకి మట్టి అంతా అతుక్కుపోయి ఇవే షూస్ అలా అనుకునేవాళ్ళు అనమాట. మళ్ళీ ఆ రోజులు గుర్తొచ్చినాయి, ఈ మట్టిలో ఇలా చెప్పులు లేకుండా కాళ్ళకి అంతా మట్టి అతుక్కుపోయి ఇలా మొక్కలు పెడుతుంటే, అంటే నా కోరిక తీరదేమో అనుకున్నాను నేను అసలు. పొలం కొనుక్కోలేము, ఇంకా అసలు నేను వ్యవసాయం చేయలేనా అనేసి అనిపించింది. కానీ ఇంక ఉన్న దాంట్లోనే తృప్తిపడి చిన్న సైట్లోనే నేను ఎంత పండించగలిగితే అంతే పండించాలి, కనీసం మన ఫ్యామిలీకి సరిపడా కూరగాయలైనా పండించుకోవచ్చు. అది ప్లస్ మనకి ఇష్టమైన పని చేస్తే ఆనందం వేరుగా ఉంటుందండి. అందుకోసమే నేను మా ఫ్రెండ్ మణి గారు కూడా తను కూడా నాకు వస్తాను వీక్లీ అంటే సరే ఊరికి దూరంగా అయినా కానీ చిన్న స్థలంలోనే ఇంక ఇదే నా పొలం అనమాట, ఇందులో స్టార్ట్ చేశాను. ఇదిగోండి ఇక్కడ కొన్ని ఉల్లిపాయలు పెట్టాను అనమాట. అంటే 10 డేస్లో ఈ మొక్కలు వచ్చినాయి, డెవలప్మెంట్ ఇది ఫస్ట్ స్టార్ట్ మేము సీడ్స్ పెట్టిన తర్వాత 10 డేస్కి ఇలా ఉంది. అంటే చిన్న స్థలం చిన్నదే కాబట్టి ఇక్కడ ఇల్లు ఏమి ఇంకా రూమ్ అది వేయట్లేదు అనమాట. జస్ట్ ఎప్పుడైనా కూర్చోవడానికి ఒక చిన్న షెడ్ లాంటిది, ఒక 10 అడుగులంత షెడ్ వేసి మిగిలింది ఇంకా ఈ మొక్కలకే ఉంచేసాము. ఇదిగోండి గోంగూర, మెంతులు, బంతి మొక్కలు ఇవన్నీ వేసాం అనమాట. వేసిన 10 డేస్లోనే ఇలా ఉన్నాయి. అంటే మెంతులు, గోంగూర అవి సీడ్స్ వేసాము. అలాగే బీర, బెండ ఇవన్నీ కూడా సీడ్స్ వేసాం అనమాట. ఇప్పుడే మొక్కలు వస్తున్నాయి. బంతి మొక్కలు, వంగ, ఇంకా క్యాబేజ్, మిర్చి, టొమాటో ఇవి సీడ్ నర్సరీ నుంచి చిన్న మొక్కలు తీసుకొచ్చి పెట్టేసామండి. టమాటో అది నా దగ్గర సీడ్స్ ఉంటే ఇక్కడ వేసాను, ఇంకా ఇప్పుడే వచ్చినాయి అనమాట. మళ్ళీ ఇవి పెరిగేటప్పటికి ఇంకో 10 డేస్ పడుతుంది. అందుకని కొన్ని నర్సరీ నుంచి మొక్కలు తీసుకొచ్చి పెట్టేసాము. రెడ్ బెండ, అలాగే వైట్ బెండ ఎక్కువ ఇంకా న్యాచురల్గా అంటే దేశీ వెరైటీసే పెట్టి ఏ విధమైన ఎరువులు, పురుగు మందులు వాడకుండా, కెమికల్స్ ఏమీ లేకుండా నేను ఇంట్లో తయారు చేసుకున్న కిచెన్ వేస్ట్ నుంచి ఎరువులు, పురుగు మందులు నేను ఎప్పుడూ ఎలా చేసుకుంటాను. అలాగే అంటే టెర్రస్ గార్డెన్ ఉన్నప్పుడు నేను ఎప్పుడూ అన్నీ నేనే తయారు చేసుకునేదాన్ని. అలాగే ఇది అంటే పెద్ద పొలం అయితే నేను సరిపడా చేయలేమేమో కానీ ఇది చిన్న స్థలంలోనే కాబట్టి దీనికి సరిపడా ఎరువులు, పురుగు మందులు అన్నీ నేనే తయారు చేసి న్యాచురల్గా పూర్తి ప్రకృతి సిద్ధంగా నాకు, నా ఫ్రెండ్స్కి, చుట్టాలకి వీలైతే అంటే మాకు సరిపడా తయారు చేసి పండించుకొని ఇంకా ఎంతమందికి ఇవ్వగలిగితే అంతమందికి ఇచ్చేలాగా. ఈ చిన్న స్థలం, ఇదేదో పెద్దది అనుకోకండి, చాలా చిన్న స్థలం అనమాట. ఇదే నా పొలం ఇంకంతే.
అంటే ఇప్పుడు వ్యవసాయం అనేది చాలా కాస్ట్లీ అయిపోయిందండి. ఇవన్నీ గోడవారుగా బీర మొక్కలు పెట్టామన్నమాట. వంగ, మిర్చి ఇలా లైన్స్లా పెట్టేసాము. వంగ, మిర్చి, క్యాబేజ్, టొమాటో ఇవన్నీ ప్రతి వెరైటీ ఒక 10-15 మొక్కలు పెట్టామన్నమాట. అంటే అంత అయితే చాలు నేల మీద. అదే మనం పాట్స్లో పెట్టుకోవాలంటే కొంచెం ఎక్కువ మొక్కలు పెట్టుకోవాలి, కానీ నేల మీద పెట్టినప్పుడు ఒక వెరైటీ 10-10 పెట్టుకుంటే మనకి 2-3 ఫ్యామిలీస్కి సరిపోయే అన్ని కూరలు వచ్చేస్తాయండి. అది ఎంతో కొంత పండించుకోవాలి, పూర్తిగా న్యాచురల్గా పండించుకోవాలి అనేసి నా కోరిక ఇంక ఇలా తీర్చుకుంటున్నాను అనమాట. చిన్న స్థలంలోనే నేను ఎంత చేయగలిగితే అంత చేసుకోవాలి అనే దీంతో మొదలుపెట్టాను. ఎందుకంటే ఇప్పుడే చిన్న చిన్నగా ఉన్నాయి, ఒక 2-3 నెలలు అయితే ఇంకా ఇవి పెరుగుతాయి అన్నమాట. నేను ఎలా అయినా మొక్కలు పెంచుకోవాలని చాలా ప్రయత్నాలు చేశాను. టెర్రస్ గార్డెన్ చేశాను, గార్డెనింగ్ చేశాను. తర్వాత అపార్ట్మెంట్కి వచ్చాక ఇంక వీలవక మా రిలేటివ్స్ ఇంట్లో మొక్కలు పెట్టాను. కానీ అక్కడ చుట్టూ పక్కింటి వాళ్ళ చెట్లు పెద్దవి అయిపోయి ఆ నీడపడి, అంటే చెట్టు మొదలు వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది కానీ కొమ్మలన్నీ ఇటువైపుకి వచ్చేసి మొత్తం నీడ వచ్చేసి అవి సరిగ్గా పెరగట్లేదు అనమాట. సో ఇంకా నాకు ఇక్కడైతే ఇది ఊరికి చాలా దూరంలో ఉన్న వెంచర్, చుట్టూ ఇంకేమీ ఇల్లు ఏమీ ఇప్పట్లో రావన్నమాట, అంత దూరంగా ఉంటుంది. సో అన్నీ ఈ వెనకాలే ఏదో కంటైనర్ హౌస్ ఉంది అంతే తప్ప మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా కంప్లీట్ ఎండ పడుతుంది. అంటే సూర్యకాంతి చంద్రకాంతి కూడా మొక్కల మీద పడుతుంది అనమాట. పూర్తి ప్రకృతి సిద్ధంగా పెరగాలి అనేసి మణి అనమాట నా ఫ్రెండ్, తన ఎంకరేజ్మెంట్ వల్లే నేను ఇంకా ధైర్యంగా ఇక్కడ స్టార్ట్ చేశాను. తను కూడా మొక్కలు ఇంట్రెస్ట్ కాబట్టి తను నాతో వస్తా అన్నారు ఇక్కడికి వెళ్ళినప్పుడల్లా. సో వీక్లీ ఒకసారి మేము వెళ్ళి చూసుకునేలాగా అక్కడ పక్కనే లక్ష్మి అని ఉన్నారనమాట, ఈ సైట్ దగ్గరలోనే ఉంటారు. తను చూసుకుంటానని భరోసా ఇవ్వడంతో సో నేను ఇక్కడ స్టార్ట్ చేశాను. అంటే ఈ వెంచర్లో దాదాపు అందరూ ఇన్వెస్ట్మెంట్ కోసం కొనేసి పెట్టుకున్నారండి. సో ఇప్పట్లో ఎవరు ఇల్లు కట్టరు కాబట్టి ఇదిగోండి గోడ బయట నేను ఈ మొక్కలు చిలగడదుంప ఇవేంటి పల్లీలు పెట్టాను అనమాట. ఇదిగోండి ఈ గోడ వారుగా అంతా పల్లీలు పెట్టాను. ఇటువైపు మందార మొక్కలు, చామంతి అవి పెట్టాను. అంటే నాకు చాలా చిన్న స్థలం కాబట్టి ప్రతి అంగుళం నాకు చాలా వాల్యుయబుల్ అనమాట. ప్రతి దాంట్లో ఏదో ఒకటి పెట్టాలని. ఇదిగోండి ఈ గోడవారే పల్లీలు లోపలే పండాయి కాబట్టి పైన డ్రాగన్ ఫ్రూట్, ఇది కూడా అంటే మొక్కలకి ఎండ తగలకుండా వచ్చేసే అంతలా ఏం ఉండదు. సో అందుకని వారే ఇవన్నీ డ్రాగన్ ఫ్రూట్స్ పెట్టాను అనమాట. మొక్కలు డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు పెట్టి పక్కనే పల్లీలు ఉన్నాయి. ఇదిగోండి రైట్ సైడ్ అంతా పసుపు వేశాను.
నాకు టెర్రస్ గార్డెన్లో బ్లాక్ టబ్స్లోని అలాగే చిన్న కవర్స్లో పెట్టిన పసుపుతోనే నాకు 1 ఇయర్ వచ్చేస్తుంది అనమాట. సో అలాంటిది ఇక్కడ నేలలో నేను చాలా మొక్కలు పెట్టాను. ఇదిగోండి ఇక్కడ ఒక నిమ్మ మొక్క, కమలా నిమ్మ అంటారు కదా, అదొకటి వేసాను. ఈ చివర బ్రహ్మ కమలం, ఇదిగోండి ఇవన్నీ పసుపు మొక్కలు అనమాట. అలాగే కొన్ని ఫ్లవరింగ్ ప్లాంట్స్ కూడా పెట్టాను. అంటే ఇంకా నాకు పొలంలో అంటే ఎక్కువ ప్లేస్ ఉంటుంది కాబట్టి కొంచెం దూరం దూరంగా ఎక్కువ ఎక్కువ అన్ని రకాలు పెట్టుకోవచ్చు. నాకు ఇక్కడ ఉన్నది చాలా చిన్న స్థలం, చాలా తక్కువ ప్లేస్ కాబట్టి ఉన్న ప్లేస్లోనే ప్రతి అంగుళాన్ని నేను యూటిలైజ్ చేసుకోవాలన్నమాట. అందుకే ఇక్కడే పసుపు అయితే నేను దాదాపు 2-3 ఇయర్స్ నుంచి కొనట్లేదు, ఆ పసుపు పెంచుకుంటున్నాను. లోపల మిగిలిన మొక్కలన్నీ పెట్టాను. ఇదిగోండి ఇవన్నీ నేను మ్యాంగో ఎల్లోగా ఉన్నవి మ్యాంగో జ్యూస్ అనమాట. అలాగే ఇదిగో ఇది కూడా మ్యాంగో జ్యూస్ నేను 2022లో చేసిందండి. అది ఇప్పటికీ అలా ఉండిపోయింది అనమాట, ఏమీ పాడవలేదు, మంచి స్మెల్ వస్తే చాలా బాగుంది. అలాగే ప్రోటీన్ లిక్విడ్ పప్పులు 9 రకాల పప్పులు అన్నీ వేసి అది చేసిన లిక్విడ్ ఒకటి ఉందండి ఆ బాటిల్స్లోనే. ఇదిగో దానిమ్మ, మల్బరీ, ఆరెంజ్ వేసాను. అలాగే జామ చెట్టు ఒకటి వేసాను అనమాట. ఇదిగోండి ఇదంతా ఇంకా బయట చూడండి. ఈ వీళ్ళిద్దరూ నాకు ఇప్పుడు ఈ పింక్ శారీ కట్టుకున్న లక్ష్మి అయితే ఇంకా అసలు నాకంటే తనకి చాలా ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట మొక్కలు పెంచడం. తను అసలు కంప్లీట్ డెడికేటెడ్గా నాకు చాలా బాగా చేస్తున్నారు. సో ఇన్నాళ్ళకి నా కోరిక నెరవేరుతుందనమాట. సో ఇంకా ఎలా చేస్తాను ముందు ముందు కంప్లీట్ ఆర్గానిక్ వ్యవసాయం మీకు నా నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. నచ్చితే లైక్ చేయండి. Thank you.